ప్రతిపక్షానికి కూడా కొన్ని కొన్ని అవకాశాలు అనుకోకుండా వస్తాయి, అది అధికార పక్షం ఇస్తుంది. వాటిని జాగ్రత్తగా ఒడిసి పట్టుకొని వాడుకోగలిగితే ప్రజల్లోకి చాలా సులభంగా తమ సందేశాన్ని పంపించవచ్చు. అలాగే తమ ప్రత్యర్థి లోపాలను ప్రజల మెదళ్లలో చొచ్చుకుని వెళ్ళిపోయేలాగా ప్రసంగాలు చేయొచ్చు. ఇప్పుడు అటువంటి ఒక మంచి అవకాశం జగన్మోహన్ రెడ్డికి వచ్చింది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఆ అవకాశం ఏంటి అంటే Chandrababu నాయుడు గారే స్వయంగా ఇచ్చారు అనేది. ఇప్పుడు ఆరు నెలల్లో ఆరు నెలల పాలనకు సంబంధించి మంత్రుల లేదా ఎమ్మెల్యేల పనితీరు ఐవీఆర్ఎస్ ద్వారా తెలుసుకుంటున్నారు. అలాగే ప్రభుత్వం ఇచ్చిన హామీలకు సంబంధించి ఇంకా అమలు కాని హామీలకు సంబంధించి ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కూడా ఐవీఆర్ఎస్ కాల్ ద్వారా తెలుసుకుంటున్నారు. అంటే ఇక్కడ దీన్ని లోతుగా విశ్లేషించుకుంటే, లోతుగా గమనిస్తే వైఎస్ఆర్సీపీ ఇది ఖచ్చితంగా వాళ్ళు క్యాష్ చేసుకునే పాయింటే. ఏంటి అంటే నేరుగా ఇత గతంలోనే మద్యం పాలసీకి సంబంధించి కానీ ఇసుక పాలసీకి సంబంధించి కానీ వాళ్ళ సొంత మీడియాల్లోనే పెద్ద పెద్ద కథనాలు వచ్చినాయి. Chandrababu నాయుడు గారు వార్నింగ్ ఇచ్చారు అది ఇదని. అలాగే మంత్రి సుభాష్ లాంటి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చిన ఫోన్ కాల్ కూడా బయటికి లీక్ అయినాయి. ఇవన్నీ అంటే అధికార పక్షం ఎన్ని తప్పులు చేస్తుంది, ఎన్ని లోపాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఆ షిప్కు సంబంధించి వ్యవహారం నడుస్తుంది, పీడిఎస్బి అని అక్రమంగా తరలించేస్తున్నారని. ఇవన్నీ కూడా ప్రతిపక్షానికి ఒక మంచి ఛాన్సే. ఎందుకంటే మీ ప్రభుత్వ హయాంలో ఇలా జరుగుతుంది, మీ లోపాలను మీ మీడియానే బయట పెడుతుంది, దీనికి సమాధానం ఏంటని ప్రశ్నించవచ్చు. వాళ్ళకొక గుడ్ ఛాన్స్. రేపొద్దున కూడా ఈ ఐవీఆర్ఎస్ ద్వారా మంత్రుల పనితీరు సరిగ్గా లేదనో, ఎమ్మెల్యేల పనితీరు సరిగ్గా లేదనో కనుక తేలితే వీళ్ళ పనితీరు మీద ప్రజలు ఇచ్చిన రిపోర్ట్ ఇది, స్వయంగా ఆ పార్టీయే ఐవీఆర్ఎస్ ద్వారా తెలుసుకుంది అని చెప్పి ప్రతిపక్షం దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లొచ్చు. ఇలాంటి ప్రభుత్వాన్న, ఇలాంటి పాలకులనా, ఇలాంటి మంత్రులనా, ఇలాంటి ఎమ్మెల్యేలనా మీరు ఎన్నుకున్నది అని ప్రశ్నించవచ్చు ఒక రకంగా. అది అదే కనుక జరిగితే అవకాశం. అలాగే పాజిటివ్గా చూసుకుంటే మాది చాలా సుపరిపాలన, మేము చాలా క్లీన్గా ఉన్నామని చెప్పుకునే ప్రయత్నం, ఒక పారదర్శకమైన పాలన అందిస్తున్నాము, అందుకే ఈ ఐవీఆర్ఎస్ సర్వేలు ప్రజల అభిప్రాయం తెలుసుకుంటున్నామని టీడీపీ కూడా చెప్పుకునే అవకాశం ఉంటుంది. దీంట్లో ఇద్దరికీ అవకాశం ఉంది. కాకపోతే దీన్ని ఎంతవరకు తమకి పాజిటివ్గా మార్చుకుని అనుకూలంగా ప్రజల్లోకి తీసుకెళ్తారు, ప్రత్యర్థి లోపాలను ఎత్తి చూపడంలో సక్సెస్ అవుతుంది వైసీపీ అనేది ఇక్కడ కీలకం. లేదు వాళ్ళు ఏదో సర్వేలు చేసుకుంటున్నారో మాకు అనవసరం, వాళ్ళు ఏదో విమర్శలు చేసుకుంటున్నారు, మద్యం పాలసీలు ఏదో లొసుగులు ఉన్నాయంట, ఎవరో తినేస్తున్నారంట, అది వాళ్ళ పత్రికలు రాసుకుంటుంది, అది కూడా ఒక మైండ్ గేమ్ అని అనుకుంటే ఇంకా రేపొద్దున చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు అవుద్ది.